హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే ఈ తమిళనాడు టిఫిన్ అయితే చేయడానికి వెళ్తున్నామండి. నేను మా అన్న అయితే. అయితే అది వచ్చి తమిళనాడు టిఫిన్ స్పెషల్ అంట. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ హోటల్లో ఆ టిఫిన్ అయితే ఎలా ఉంటుందో అయితే చూపిస్తాను. చాలా రోజుల తర్వాత అయితే ఆ టిఫిన్ అయితే చేయబోతున్నాం. రోజు రూమ్లో వండుకుని వండుకుని తిని అయితే ఇబ్బంది అవుతుంది. సరే కదా అని చెప్పేసి హోటల్కి పోయి తిందామని చెప్పేసి అని ప్లాన్ చేసుకున్నాం మా అన్న నేను. యాక్చువల్గా మా అన్న ఏంటంటే బోటీ కూర వండాడు రూమ్లో. కదా బోటీ కూర అయితే సరిగ్గా రాలేదని చెప్పేసి ఇంట్రెస్ట్ లేదు, బయటికి వెళ్ళి తిందాం అన్నాడు. సడన్గా అయితే మళ్ళీ మనసు మార్చుకుని మేమైతే వెళ్తున్నాం హోటల్కి. ఇప్పుడైతే చూపిస్తాను మీకు ఆ హోటల్ అన్నది ఎలా ఉంటుంది ఏంటో. ఇప్పుడు మేము అయితే బండి దగ్గరికి వెళ్తున్నాం. మా బండి అయితే పార్కింగ్లో ఉంది. ఇప్పుడు మా బండి వేసుకుని అయితే వెళ్ళాలి మనం. ఇదే మన బెంజ్ గారు దుమ్మట్టేసి నల్లగా నిగనిగలాడుతుంది. ఇప్పుడు ఈ బెంజ్ గారు వేసుకుని మనం అయితే హోటల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి అయితే హోటల్ అయితే మనకి ఒక ఒక రెండు కిలోమీటర్లు ఎంత ఉంటుంది, నడుచుకుని వెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాం. ఏటీఎంకి వెళ్ళాలంటే ఫస్ట్ ఏటీఎంకి వెళ్ళిన తర్వాత అప్పుడైతే మనం డబ్బులు తీసినప్పుడైతే హోటల్కి వెళ్ళాలి. ట్రాఫిక్ వస్తుంది అందుకని చెప్పేసి నాపే.
డబ్బు లేదు.
డబ్బు లేదు అన్న తెలుగు మాట్లాడుతాడు మెల్లమెల్లగా. బేసిక్గా ఏంటంటే అన్నకు తెలుగు రాదు, తమిళే. కాకపోతే మేమిద్దరం ఎక్కువ, నాకు కొంచెం టచ్ ఉంది తమిళ అని చెప్పేసి ఇద్దరం మేమిద్దరం తమిళ్లో మాట్లాడుకుంటాం. అన్న ఇప్పుడిప్పుడే తెలుగు నేర్చుకుంటున్నాడు. అన్న తెలుగు తెలియమా?
చోట చోట
కొంచెం కొంచెం చోట చోట అంటున్నాడు అన్న హిందీలో.
కొంచెం కొంచెం
కొంచెం కొంచెం తెలుగు, కొంచెం కొంచెం తమిళ్, కొంచెం కొంచెం
కొంచెం కొంచెం కొంచెం కొంచెం ఇంగ్లీష్ కొంచెం కొంచెం.
English full. కాబట్టి ఇప్పుడు మనవాడు ఏంటంటే రోజు మనతో మాట్లాడుకుంటాం కదా, దానివల్ల ఏంటంటే తెలుగు కొంచెం కొంచెం వస్తుంది అన్నకి. ఇంతకుముందు ఏంటంటే తెలుగు పెద్దగా టచ్ లేదు, ఫుల్గా తమిళే మదర్ టంగ్ వచ్చి మనవాడికి. కాబట్టి ఇప్పుడైతే చూపిస్తాం ఆ హోటల్కి అయితే వెళ్దాం. ఫస్ట్ మేమైతే ఏటీఎంకి వెళ్తున్నాం. ఏటీఎంకి వెళ్ళి ఆ డబ్బులు తీసుకున్న తర్వాత అప్పుడు హోటల్కి అయితే వెళ్తాం. ఏటీఎంకి అయితే వచ్చాం. అన్న అయితే డబ్బులు తీసుకొత్తకి వెళ్ళాడు, ఎందుకంటే అక్కడ కార్డులు గట్ల పనిచేయము, మన క్యాష్ ఇవ్వాలి. అందుకని చెప్పేసి అయితే అన్న అయితే తీసుకొస్తున్నాడు. అంటే ఏమైందంటే బేసిక్గా మనోడు వచ్చి నిన్న మార్కెట్కి వెళ్ళి బోటీ అయితే తీసుకొచ్చాడు. బోటీ మంచి పగడబందీగా ప్లాన్ చేయడు వండుతాకి. అయితే అది ఏమైందంటే బ్యాచిలర్స్ కంటే వంట చేత కాదు కదండి, ఆడవాళ్ళకి సెట్ అయినంత మొగలకు సెట్ అవ్వదు కదా. అయితే మనోడు ఏంటంటే తినాలన్న ఆశ కలిగి మనోడు ఏం చేశాడంటే దాన్ని తీసుకొచ్చి అయితే వండాడు. కాకపోతే అది ఏంటంటే లైట్గా స్మెల్ వస్తుంది, నీ స్మెల్ వస్తుంది, ఆ వాసన వస్తుందని చెప్పేసి నన్ను పిలిచి అడిగాడు, సతీష్ చూడు ఇది ఒకసారి వాసన వస్తుంది, బాగుందో లేదో చూడు, బాగోపోతే ఇద్దరం హోటల్కి వెళ్ళిపోయి తిందామని చెప్పేసి అని అంటే నేను అన్నాను బాగానే ఉంది తినేద్దామంటే అన్న అన్నాడు లేదు వద్దు వద్దు ఇది స్మెల్ వస్తుంది, సరే దీన్ని ఇలా వదిలేసి రేపు పొద్దున ఎలాగ సెలవు కదా, రేపు శుక్రవారం రేపు సెలవు కదా, రేపు పొద్దున్నే తినేచ్చు టిఫిన్ రూపంలో, ఇప్పుడైతే బయటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అని అయితే మనవాడు నన్ను కూడా రెచ్చగొట్టాడు. సరే కదా అని చెప్పేసి ఇద్దరం రెచ్చిపోయి సరుకు షర్ట్ వేసుకుని అయితే బయలుదేరాం. తీరా చూస్తే డబ్బులు లేవు పర్సులో, ఏటీఎంలో ఉన్నాయంటున్నాడు మనవాడు. ఇక్కడ ఏటీఎంలో ఏంటంటే ఐదు గేడీలు అయితే తీతకు రాదు, పది గేడీలు తీయాలి మినిమం. మనవాడి అకౌంట్లో ఐదు గేడీలు ఉన్నాయన్నారు. మళ్ళీ మేము ఇద్దరు అడ్జస్ట్ చేసుకుని మొత్తం మీద ట్రాన్స్ఫర్ చేసి మొత్తం మీద ఏటీఎంకి అయితే వెళ్ళాడు పది గేడీలు తీస్తాకి.
అయితే ఇప్పుడు అది అట్టుకుని వెళ్ళి మనం హోటల్ దగ్గర అయితే ఫుల్గా కుట్టేయాలి. అదైతే అక్కడ అయితే ఎలా ఉంటుందో చూపిస్తాను. అదేదో కుత్తు పరోటా ఏదో అంట, దాని పేరు నాకు పెద్దగా తెలియదు కానీ చాలాసార్లు అయితే తిన్నాను నేను. అయితే ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే తీస్తాను. కొంచెం చీకటి పడిపోయింది కదా, లైటింగ్ అనేది సరిగ్గా లేదు కాబట్టి వీడియో కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే మీరు అర్థం చేసుకోండి, దయచేసి తప్పుగా అనుకోద్దు. అలాగే ఏంటంటే అది హోటల్లో పేరు వచ్చేసి కారైకుడి. లాస్ట్ టైం నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను, తమిళనాడు హోటల్లో టిఫిన్ చేసామని చెప్పేసి. ఇప్పుడైతే అదే కారైకుడి హోటల్ పేరు వచ్చేసి, కాకపోతే ఇది వేరే బ్రాంచ్. మన మేము ఉండేది మహబూల్లో కదా, మేము ఉండేది బ్లాక్ వన్. అయితే ఇప్పుడు మేము వెళ్ళేది బ్లాక్ టూ. అంటే మొత్తం యూటర్న్లు గీటర్లు అన్నీ తీసుకుని వెళ్ళేటికి రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది హోటల్. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూపించి టిఫిన్ అయితే ఎలా ఉందో చెప్తాను మీకు. వీడియోని అయితే పూర్తిగా చూడండి, ఓకేనా? అన్న అయితే డబ్బులు అయితే తీసుకున్నాడో చూసారా ఎంత ఆనందంగా వస్తున్నాడో. పది నిమిషాలు అయిపోతుంది ఇప్పుడు ఆ పది దినాలు కాస్త. ఓ వా ఒళ్ళ వాంగ చూపిస్తున్నాడు డబ్బులు. అంత ఆనందంగా వచ్చి పరస అయితే కింద పడేయడు మనోడు. పత్తి గేడు ఎడతాచ్చా ఎన్నా
సూపర్.
చూసారా, పది గేడీలు తీసాడు ఏటీఎంలో అన్న అయితే. ఇప్పుడు ఆ పది గేడీలు అమాంతంగా మింగేస్తాడు హోటలోడు. చూసారా గిలగిల ఆడుతుంది. జీతం వచ్చేదాకా యాక్చువల్గా ఏంటంటే జీతాలు లేవు మాకు, ఇంకా జీతాలు రాలా. జీతం మొత్తం ఇంకొక పది రోజుల దాకా పడుతుంది. సరే అని చెప్పేసి మనోడు దాచుకున్న డబ్బుల్లో అవి పూడ్చి ఇవి పూడ్చి మొత్తం మీద అయితే పది దినాలు అయితే ఏటీఎంలోంచి లాగాం. ఇప్పుడైతే వెళ్దాం హోటల్కి, అక్కడ ఎంత అవుతుందో బిల్లు కూడా చూపిస్తాను. ఫుడ్ అయితే చాలా బాగుంటుందండి, ఎందుకంటే నేను రెండు సార్లు రెండు సార్లు తిన్నాను, ఎప్పుడు వీడియో తీలే. కాకపోతే ఇప్పుడు ఫస్ట్ టైం చూపిస్తున్నాను చూడండి. అది కూడా కొంచెం కొత్తగా ఉంటుంది. మన ఆంధ్ర సైడ్ ఏంటంటే ఈ టైప్ టిఫిన్ ఏంటంటే కొంచెం కొత్తగా వెరైటీగా ఉంటుంది. మనం ఎక్కడంటే పిచ్చ తిల్లు తింటాం, అన్ని రకాల ఫుడ్ తింటాం కాబట్టి మనకు అలవాటే. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుడ్ కూడా చూపిస్తాను, కొంచెం విచిత్రంగా ఉన్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఓకేనా?
Ten days ten K D.
Ten for one day one K D, అదే ఓ రోజుకి ఒక తినాలని చెప్తున్నాడండి. అన్నంటే ఎక్కువ ఒకసారి రెగ్యులర్గా ఏం చేస్తాడంటే ఇంట్రెస్ట్ లేనప్పుడు అయితే బయటికి వెళ్ళి తింటూ ఉంటాడు. మనకంటే చేత కదా కదా, మనం పిసినారి సంఘం ప్రెసిడెంట్లు కదా, కాబట్టి డబ్బులు బేసిక్గా ఖర్చు పెట్టాం. అందుకని చెప్పేసి అయితే మనం ఇంట్లోనే వండుకు తింటాం ఎంతసేపు కూడా. అయితే మనవాడైతే సరే వెళ్ళి తిందామని చెప్పేసి అన్నాడు. సరే అని వెళ్తున్నాం, చూద్దాం ఏమవుద్దో ఆడికి వెళ్ళిందా సీను. రోడ్ అయితే ఫ్రీగా ఉంది, రేపు సెలవు కదా, రేపు ట్రాఫిక్ ఉండదు ఈ రోజు నైట్ నుంచి కూడా. కాబట్టి మన గ్లాస్ అయితే కార్ గ్లాస్ దుమ్మట్టేసి ఉంది కొంచెం, చూసిన వాళ్ళు ఏమనుకోవద్దు. చూసారా ఇప్పుడు మనం ఇక్కడ రెండు కిలోమీటర్లు అయితే వెళ్ళాలి ఇక్కడ నుంచి. షార్ట్ కట్లో అయితే తీసుకెళ్తాను నేను. ఈ స్లోగా వెళ్ళాలి ఇలాంటి చిన్న రోడ్లలో, ఎందుకంటే గమ్ముని పిల్లలు గట్ట సడన్గా వచ్చేస్తారు. కాబట్టి ఏంటంటే మనం స్లో స్లోగా చూసుకుని అయితే వెళ్ళాలి. అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లు కూడా ఉంటాయి, దగ్గరికి వచ్చేదాకా కూడా కనబడవు మనకి. ఎందుకంటే ఇక్కడ మనం తినే ఫుడ్కి డబ్బే కాదు రోగాలు కూడా వస్తాయి మనకు వన్ ప్లస్ వన్ ఆఫర్లో. అందుకని చెప్పేసి మనం చూసుకుని జాగ్రత్తగా అయితే వెళ్ళాలి.
ஓ டைரெக்டாக ஃபஸ்ட்டு நாங்கள் கொத்து பரோட்டா சாப்பிட போகிறோம். கொத்து பரோட்டா
కుత్తు పరోటా చెప్తున్నాడండి అన్న, తమిళ్లో అది కుత్తు పరోటా అంట.
தமிழில் கொத்து பரோட்டா and dum parotta, dum parotta and murtabak means murtabak
తెలుగులో తెలుగులో చెప్పు,
chicken parotta. Telugu
తెలుగులో ఆలు పరోటా హిందీలో చెప్తున్నాడు అన్న.
aloo parotta.
అదే అది దాని పేరు వచ్చేసి కుత్తు పరోటా అంటండి.
ம் ஆ
అదే చెప్తున్నాడు మన. మనకేంటంటే కొంచెం మనకి పెద్దగా ఇన్నుండవు ఈ పేర్లు, ఎందుకంటే ఈ తమిళనాడులో ఎక్కువ స్పెషల్ ఇవి.
ம் தபிடி தபிடி பரோட்டா.
దగుడు దిగుడి పరోటా. అన్న అయితే కామెడీ చేస్తాడు, బాగా చేస్తాడు కామెడీ. నా వీడియోలో చాలాసార్లు చూసే ఉంటారు మీరు. లాస్ట్ టైం ఫ్రైడే మార్కెట్కి వెళ్ళిన అన్న వీడియో ఒకటి, అలాగే ఈ తమిళనాడు హోటల్లో టిఫిన్ చేసామన్నది అన్న నేనే కలిపి చేసాం అదొకటి. కువైట్ టవర్స్కి వెళ్ళాం కదా, ఆ కువైట్ టవర్స్కి వెళ్ళింది ఇద్దరం అయితే వెళ్ళాం. చాలాసార్లు బేసిక్గా ఏంటంటే మేము అందరం ఒకటే రూమ్ కాబట్టి కలిసి వెళ్తూ ఉంటాం అక్కడికి ఇక్కడికి, అందుకని చెప్పేసి మన అన్న అయితే ఎక్కువ వీడియోలో కనిపిస్తూ ఉంటాడు. చూస్తున్నారు కదండి, ఇదే హోటల్. ఇప్పుడైతే ఇదిగో కనిపిస్తుంది కదా, దీని పేరు వచ్చేసి కారైకుడి రెస్టారెంట్ అంట. లోపల మనకి అంబియన్స్ అయితే ఫైవ్ స్టార్ రేంజ్లో ఉంటుంది. హోటల్ అయితే పేరు అయితే చూపిస్తాను చూడండి మీకు, Karaikudi south Indian restaurant. Food అయితే ఆర్డర్ ఇచ్చాం, ఫుడ్ అయితే రావాలండి. అయితే మా నాన్న అయితే మనకి చిన్న సాంబార్ బయట అయితే ఇచ్చాడు. ముందు ఏంటంటే మనకి తమిళనాడు రెస్టారెంట్ కదా, బేసిక్గా ఏంటంటే ఫస్ట్ మన సాంబార్ వేస్తారు కాబట్టి ఫుడ్ వచ్చిన తర్వాత అయితే చూపిస్తాను. ఇది హోటల్ బయట కొంచెం ఎక్స్టెన్షన్ చేసి అయితే పెట్టారు ప్లేసు, లోపల ఇంకా ఉంది సిట్టింగ్. అయితే లోపల అయితే కొంచెం జనాలు ఉన్నారు, ఖాళీ లేదని చెప్పేసి అయితే బయట అయితే కూర్చున్నాం మేము. ఒకసారి అయితే అంబియన్స్ చూడండి ఎలా ఉంటుందో. టేబుల్ అయితే అన్నాలు అయితే టిఫిన్ చేస్తున్నారు.
ஆர்டர் கேட்கும்போது எடுத்தீங்களா இல்லையா? ஆர்டர் கேட்கும்போது எடுக்கலையா?
ఏది
எடுக்கலையா? ஆர்டர் கேட்கும்போது சொல்லியிருக்கு ரெண்டு கொத்து பரோட்டா, எக்கு கொத்து பரோட்டா அண்ட் என்ன என்ன பரோட்டா,
ఎన్న కుత్తు పరోటా ఓవర్ కుత్తు పరోటా.
சிக்கன் தம் பரோட்டா. ஒரு
అయితే మనోడు వచ్చేసి ఆర్డర్ చెప్పింది తీసావా అని చెప్పేసి అని అడిగాడండి. నేనైతే చెప్పలేదు, తీయలేదు వీడియో అని చెప్పేసి అన్నానండి. అయితే మనోడైతే ఆ పరోటా పేర్లు మనోడు కూడా మర్చిపోయాడు, కన్ఫ్యూజ్ అవుతున్నాడు. ఏ పరోటా ఏంటో, దమ్ము పరోటా అంటున్నాడు, కుత్తు పరోటా అంటున్నాడు. అయితే మేము తిన్న దాంట్లో అయితే ఒకటి కుత్తు పరోటా అయితే రైట్ అండి, ఇంకోటి దమ్ము పరోటా అన్నది అయితే రాంగు, దాని పేరు వేరేదైతే ఉంది. అయితే మేమైతే ఆర్డర్ ఇచ్చేసి అయితే వేరేదైతే మాట్లాడుకుంటున్నాం. మైక్ అయితే ఆఫ్లో ఉంది, నేను చూసుకోలేదు, అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి దీనికి. అయితే అన్న వచ్చేసి పేరైతే మర్చిపోయాడు, ఏం చెప్పాలో తెలియక వేరే వేరే పేర్లు చెప్తున్నాడు. అందుకని చెప్పేసి నేనైతే మైక్ అయితే రికార్డులో ఉందనుకున్నాను, తీరా చూస్తేమో మైక్ ఆఫ్లో ఉంది, అందుకని చెప్పేసి వాయిస్ అయితే రికార్డ్ అవ్వలేదు. ఫైనల్గా అయితే మేము ఆర్డర్ అయితే రెండు అయితే చెప్పాము. ఒకటి అయితే కుత్తు పరోటా, రెండేమో
పరోటాలోనే వేరేదేదో చెప్పామండి, దాని పేరు నేను కూడా మర్చిపోయాను. అందుకని చెప్పేసి అని అయితే అన్న అది రికార్డ్ చేసావా అది రికార్డ్ చేసావా అని అయితే అడుగుతున్నాను నన్ను ఆ టైంలో. కాకపోతే అదేమో వాయిస్ రికార్డ్ అవ్వలేదు, రికార్డ్ అయ్యి ఉంటే చాలా నవ్వు వచ్చేసేది. అయితే మేమైతే ఏం పెట్టలేదు ఏంటని చెప్పేసి అని అంటే మనకైతే రెండు రకాల చట్నీ అయితే తీసుకొచ్చాడు. ఒకటి వచ్చేసి అయితే అల్లం చట్నీ, ఒకటి అయితే కొబ్బరికాయ చట్నీ. అయితే మనకైతే దీంతో పాటు ఒక సాంబార్ కూడా ఇస్తారండి. ఎందుకంటే తమిళ రెస్టారెంట్ ఏ రెస్టారెంట్కి వెళ్ళినా సరే ముందైతే మనకైతే సాంబార్ ఈ చట్నీలు అయితే ముందు పెడతారు. అన్న అయితే చూసారా చూపిస్తున్నాడు స్పూన్తో ఏమేమి చట్నీలు అయితే చెప్తున్నాడు. సాంబార్ కావాలని అడిగాడు. సాంబార్ అయితే నాకు వద్దురా బాబు, నేను మామూలు చట్నీలు వేసి తింటానని చెప్పేసి అని చెప్పాను. మనకి ఈ హోటల్లో కూర్చోవడానికి టేబుల్ సెక్షన్ అయితే చాలా బాగుందండి. సరే చూపిద్దామని చెప్పేసి అని అయితే ఒకసారి అయితే తీస్తున్నాను, చూడండి ఎలా ఉందో కూర్చోవడానికి.
ఇదైతే వచ్చేసి egg parotta,
Egg kothu parotta.
Egg kothu parotta అంటండి. మనకైతే ఈ పేర్లు రావు. చూసారు కదా ఎలా ఉందో. టేస్ట్ పని కాదన్నా. అన్న అయితే తింటున్నాడు ఇప్పుడు, ఒక స్పూన్ తిని అయితే చెప్తాడు మనకి ఎలా ఉంది ఏంటి అన్నది. నల్లారకా వేరే లెవెలా
Excellent, excellent, excellent.
అయితే బాగున్నది అంటున్నాడు, చెప్తున్నాడు మనవాడు. ఓకే అని చెప్తున్నాడు. ఓకేవా?
Okay, excellent, excellent, excellent taste. I feel.
ఇది అన్నది ఇదిలా సైడ్ డిషా
இது வந்து
నాకే తెలియదు. సో ఇది అయితే నెక్స్ట్ ఫుడ్ అయితే వచ్చిందండి ఆర్డరు. బేసిక్గా ఏంటంటే dum parotta అంటండి అది వచ్చేసి.
dum parotta, dum parotta, dum chicken
అలాగే మనకి వచ్చేసి ఇంకోటి అయితే ఇంకో రెండు ఆర్డర్ ఇచ్చాం కదా, ఒకటి వచ్చేసి దమ్ పరోటా, ఇంకో ప్లేట్ అయితే ఎక్స్ట్రా ప్లేట్ చెప్పాం, మనకైతే ప్లేట్ ఇంకా రాలా. చూసారు కదా, ఇది వచ్చి ఎన్న ఇది పేరు అన్నది కాదరన్నా,
egg kothu parotta.
ఇది వచ్చేసి ఎగ్గు కుత్తు పరోటా, ఇది వచ్చేసి అయితే దమ్ము పరోటా అంటండి. అలాగే మనకైతే చిన్న గ్రేవీ కూడా ఇచ్చారు, ఇందులో మిక్స్ చేసుకుని అయితే తినాలి. అయితే ఇప్పుడు అన్న నేనైతే సగం అది సగం ఇది అయితే కలుపుకుని అయితే తింటాం. అన్న అయితే చూసారు కదా ప్లేట్లు అయితే పెడుతున్నాడు హాఫ్ హాఫ్ పోవంగా. ఇదన్నది పీసెస్ మాదిరి కుడతా, కేక్ పీసెస్ మాదిరి.
ஒரு நாள் ஒரு நாள் சொல்லிடுறாங்க.
సో అన్న అయితే స్టార్ట్ చేశాడు ఫుడ్ అయితే ఎలా ఉంటుందో. ఇంకోటి వచ్చేసి అయితే మనకైతే కుత్తు పరోటా. సరే నేను కూడా అయితే తినైతే చెప్తాను ఎలా ఉంటుందో. సో ఫస్ట్ అయితే కుత్తు పరోటా అయితే ట్రై చేస్తున్నానండి, బాగుంది. ఎందుకంటే నేను చాలాసార్లు తిన్నాను కాబట్టి నాకైతే తెలుసు. అయితే మీకైతే చెప్తున్నాను టేస్ట్ అయితే బాగుంటుంది. ఎవరైనా టేస్ట్ చేయాలనుకుంటే ఈ మహబూలా బ్లాక్ వన్లో వచ్చేసి కారైకుడి రెస్టారెంట్ అని గూగుల్ మ్యాప్లో కొడితే అయితే లొకేషన్ వస్తుంది. అయితే ఇవి అయితే బ్రాంచెస్ ఉన్నాయి అక్కడ ఇక్కడ. అది ఇది వచ్చేసి అయితే ఇది అన్న బ్లాక్ బ్లాక్ వన్ టూవా బ్లాక్ టూవా ఇదైతే బ్లాక్ టూలో ఉందంటండి. ఎవరైనా రావాలనుకుంటే ఇది వచ్చేసి మహబూలా బ్లాక్ టూ, గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి మహబూలా బ్లాక్ టూ కారైకుడి రెస్టారెంట్ కొడితే వస్తుంది. ఇదైతే ఈ మన తమిళనాడులో కూడా ఉందండి ఇండియాలో. అందుకని చెప్పేసి అన్నయ్య వాళ్ళు అయితే బేసిక్గా అక్కడ రెగ్యులర్గా తింటూ ఉంటారంట. అందుకని చెప్పేసి అయితే మేమిద్దరం ఎక్కువ అప్పుడప్పుడే వస్తూ ఉంటాం కాబట్టి అయితే ఫుడ్ అయితే బాగుంది.
అలాగే మన గ్రేవీ కూడా ఇచ్చారు కదా ఈ కూరగిన్నెలో, ఆ గ్రేవీ కూడా అయితే కలుపుకుని తినచ్చు.
ఆ పరోటా అయిపోయిన తర్వాత అయితే ఊతప్పం అయితే చెప్పాడండి మా అన్న. అయితే దాన్ని అయితే రెండు ముక్కలు చేయబోయి మనోడేమో చిన్న చిన్న ముక్కల కింద అయితే ఇరగ్గొట్టేసాడు. దానివల్ల ఏంటంటే కొంచెం చూడడానికి ముక్క ముక్కల్లా కనబడుతుంది. అతను తీసుకొచ్చినప్పుడు మాత్రం ప్లెయిన్గా రౌండ్గా అయితే ఉంది. మనోడు రెండు ముక్కలు చేసినప్పుడు అయితే దాన్ని చిన్న చిన్న ముక్కలు అయితే చేసాడు. అందువల్ల అయితే మీకు ఊతప్పం రకరకాలుగా అయితే కనిపిస్తుంది. ఇది కూడా అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. దీని బిల్లు వచ్చేసి మొత్తం అయితే ఒక మూడు కేజీల పైన అవుతుందని మేము అనుకుంటున్నాం. టిఫిన్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఎవరైనా కువైట్లో ఉండి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి. మా అన్న అయితే నాకు చట్నీలు వేయట్లేదు, మనోడికి వేసుకుని అయితే తింటున్నాడు. నాకు కూడా వేయని అయితే అని చెప్పాను నేను. అందుకని చెప్పేసి అయితే మనోడైతే చట్నీలు అయితే వేస్తున్నాడు. ఒకసారి మనోడు కూడా ఎలా వేసుకుని తింటాడో ఒకసారి చూడండి. నేనైతే నవ్వుకోలేక చచ్చిపోయాను, అంత నవ్వు వచ్చింది మనోడు చేసే పనులు. బేసిక్గా మనోడు చాలా కామెడీ చేస్తూ ఉంటాడు. అలాంటి కామెడీకి మనం పడిపడి నవ్వుతాం. అలాంటిది తిన్నప్పుడైతే ఇంకా కింద నుంచి ముక్కులోంచి అయితే వచ్చేద్ది. చూడండి ఒకసారి అయితే మనోడైతే ఎలా కలుపుకు తింటాడో.
సాంబార్ వద్దు అండి నాకు, సాంబార్ వద్దు, సాంబార్ వద్దు. అన్న అయితే దిట్టంగా కొట్టేలా ఉన్నాడు.
Tamil Nadu style ఇది ఆల్ మిక్స్.
మిక్స్ చేసుకుని ఇలా మనం రెండు చట్నీల్లో ముంచుకుని, బేసిక్గా ఏంటంటే మన ఆంధ్ర టిఫిన్స్కి ఈ తమిళ టిఫిన్స్కి చాలా తేడా వస్తుందండి. ఏంటంటే నాకు అలవాటు ఎక్కువే, ఎందుకంటే మనం ఏ గడ్డనే తినేస్తాం, ఏ రాష్ట్రం అయినా సరే మనకు అలాంటిదేమి ఉండదు. ఏంటంటే పొట్టగలిగినప్పుడు ఏదో ఒకటి నింపేసుకోవాలి పొట్టలో. అలా కాదు ఇదే కావాలి నాకు ఇదే కావాలని చెప్పి పెట్టు కూర్చుంటే అవ్వదు కదా. అందుకని చెప్పేసి బేసిక్గా మనం అన్నీ తినేస్తాం. ఇదివరకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏది సరిగ్గా తినేవాడిని కాదు, బక్కగా ఉండేవాడిని. అప్పుడు మా అమ్మని ఐడియాలు అడిగాను, అమ్మ ఒళ్ళు రావాలి నాకు, ఒళ్ళు కావాలి, ఏం తినాలి ఏం తినాలి అని చెప్పేసి అడిగేవాడిని. మా అమ్మ అనేది ఏది పడితే అది తింటూ ఉండాలిరా, నువ్వేమో ఏరుకుని ఏరుకుని కోడిపెట్టలో ఏరుకుని ఏరుకుని తింటావు అని చెప్పేసి అనేది మా అమ్మ. అలా కాదని చెప్పేసి అని మొదలెట్టాను అప్పటి నుంచి యుద్ధం చేయడం. మొత్తం దయ్యగడి దండయాత్ర అయిపోయింది. అందుకే ఏది దొరికితే అది కొట్టేస్తూ ఉంటాను. ఆఖరికి కూరలో కరివేపాకు వేసినా పచ్చిమిరపకాయ వేసినా కూడా పాడాను, మొత్తం నవ్వులేస్తాను. కింద నుంచి మంట తర్వాత వస్తుంది అనుకోండి, కాకపోతే ఏంటంటే వేస్ట్ చేయను. కూరలో కూడా పచ్చిమిరపకాయ కానీ కరివేపాకు కానీ అన్నీ తినేస్తా. అందుకే దానివల్ల ఏంటంటే మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా ఫుడ్ విలువ ఏంటి, ఆకలి విలువ ఏంటి బాగా అర్థమైంది. అందుకే వేస్ట్ చేయను ఎక్కువ. అందుకే ఏదున్నా సరే తినేస్తా. అకస్మాత్తుగా అన్నం లేదు ఒక కూర ఉందంటే కూర కూడా తినేస్తాను స్పూన్ తోటి, అలా ఉంటుంది మనతోటి. సో టిఫిన్ అయితే చేస్తామండి, ఇద్దరం ఫుల్గా కొట్టాం. అయితే బిల్లు వచ్చేసి అయితే మూడు కేడీలు అయింది. మన ఇండియా డబ్బులు సుమారుగా ఏడు వందలు అయితే అయింది. ఓకేనా?
అయితే అన్న అయితే వచ్చాడు కదా, ఇప్పుడైతే మేమిద్దరం కాఫీ తాగుదాం అంటున్నాడు అన్న. ఎందుకంటే మనం ఒకటి టిఫిన్ ఇప్పించాడు కాబట్టి మనం ఏదో ఒకటి ఇప్పించాలి, మనం రుణం తీర్చుకోవాలి. మనం మింగేసి ఇంటికి వెళ్ళి దుప్పటేసి పడుకుంటే కుదరదు కదా. సో మళ్ళీ అయితే మనం బెంజ్ గారి దగ్గరికి వచ్చేసాం. మన బెంజ్ గారు ఇదిగో, మన బెంజ్ గారిని కడగాలి ఒకసారి, లేకపోతే దుంపట్టేసి ఉంది అది. సో బ్యాక్ సైడ్ చూసారు కదా హోటల్లో, అదే కారైకుడి రెస్టారెంటు. మీకు ఎవరికైనా కావాలంటే గూగుల్ మ్యాప్లో అయితే అవైలబిలిటీ ఉంటుంది. గూగుల్ మ్యాప్లో కారైకుడి రెస్టారెంట్ అని కొడితే వస్తుంది. బయట నుంచి అయితే లుక్ ఇదండి కారైకుడి రెస్టారెంట్. మేమైతే ఇప్పుడు ఎంట్రన్స్ ఉంది కదా, ఆ లోపలే కూర్చున్నాం. ఎందుకంటే ఈరోజు గురువారం కదా, రేపు పొద్దున్న సెలవు అని చెప్పేసి ఈ రోజు నైట్ నుంచి రేపు పొద్దున్న దాకా అయితే ఫుల్ పబ్లిక్ ఉంటారు. అందుకని చెప్పేసి అయితే పైగా మా పక్కన వచ్చి ఒక ఫ్యామిలీ అయితే కూర్చున్నారండి. దానివల్ల అయితే నేను వీడియో సరిగ్గా తీయలేకపోయాను. కాబట్టి కూర్చోవడానికి అయితే అంబియన్స్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మన తమిళ రెస్టారెంట్ అండి. అయితే ఎవరికైనా తెలుగు వాళ్ళ కోసం చెప్తున్నాను, ఫుడ్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మార్నింగ్ టైంలో మనకి బిర్యానీ అవి కూడా ఉంటాయి. కాదన్న టిఫిన్ ఏమో నల్లారుకా
ம் எக்ஸலண்ட்டாக இருக்கு.
ఎన్న సాపిటా
சொல்ல அம்மா கொத்து பரோட்டா, லல்லு பரோட்டா, ஆ தம் பரோட்டா my favourite.
లల్లు పరోటా, ఏదో దంపూరి పరోటా. అన్న కూడా confuse అవుతున్నాడండి ఆ పరోటాలో.
My Tamil Tamil Nadu Tamil Nadu
ఒకటి కుత్తు parotta అయితే కరెక్ట్, రెండోది వచ్చేసి అయితే తమిళనాడు.
Tamil Nadu என்னோட சிட்டி மதுரையில் தம் பரோட்டா this name.
అన్న ఊరు మదురై అండి. మదురైలో ఇది ఫేమస్ అంట, బాగా బాగా ఇష్టంగా తినే ఫుడ్ అంట ఇది. అందుకని చెప్పేసి నాకు ఇంతకు ముందే చెప్పాడు అతను, తమిళ్లో చెప్పాడు కాబట్టి నేను మీకు తెలుగులో చెప్తున్నాను. అన్న నీ ఊర్లో
மதுரை அப்படின்னு நேம் சொன்னோம்னா பரோட்டா.
పరోటా, మదురైలో పరోటా అని చెప్తే ఇస్తారంటండి ఈ type food.
ஆ name
మనం తిన్న వాటికి కూడా పేర్లు కూడా మాకు క్లారిటీ లేదు. ఒకటి అయితే కుత్తు పరోటా అయితే కన్ఫామ్, రెండో వచ్చేసి ముక్కలకి మనకి కేక్ ముక్కల టైప్ ఉంది కదా, అది వచ్చేసి అయితే దమ్ పరోటా అని చెప్పాడు అన్న. మనకి తమిళనాడులో అయితే బాగా ఫేమస్ అంట. మీరు తమిళనాడులో ఉండి ఎవరన్నా ఈ టిఫిన్ గట్ట చేస్తుంటే నాకు ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు అన్న అయితే చూపిస్తున్నాడు చూడండి. ఇప్పుడు మేము తిన్న పరోటా ఇదండి. అన్న అయితే దీని గురించి అయితే యూట్యూబ్లో అయితే కొట్టి చూపిస్తున్నాడు.
my city.
వీళ్ళు వచ్చేసి వీళ్ళ ఊర్లో బాగా ఫేమస్ అయిన పరోటా అంటండి. చూడండి ఎలాగైతే చేస్తున్నారు దీని పరోటా. ఫుల్ మేము సేమ్ ఇదే మాదిరి అయితే తిన్నామండి. అలాగైతే గర్రీ అవ్వలేదు. చూసారు కదా పరోటా అయితే ఎలా ఉందో. ఈ టైప్లో పరోటా తినాలంటే రాసి పెట్టే ఉండాలండి. నాకు తెలిసి ఒక పరోటా తింటే చాలు మన కడుపు నిండిపోతుంది. ఎందుకంటే అంత క్వాంటిటీగా ఉంటుంది పెద్దగాను. మేమిద్దరం తిన్నాం పరోటాని, నాలుగు ముక్కల కింద కోసిచ్చారు కేక్ ముక్కల్లాగా. చూసారు. అలాగే మనకు ఒక గ్రేవీ కూడా ఇస్తారండి, ఆ చికెన్ గ్రేవీ టైపు. ఆల్రెడీ అందులోనే చికెన్ అయితే కలిసి ఉంటుంది కాబట్టి మనం ఎక్స్ట్రాగా చికెన్ కర్రీ అయితే చెప్పక్కర్లేదు. ఇప్పుడైతే ఎక్కడ ఏం చేద్దాం,
Hello hi friend. Actually ரெஸ்டாரண்ட்டில் சாப்பிட்ற மாதிரி ஐடியாவே இல்லை. நான் தமிழ் தான் பேசுவேன். அதை நீ டிரான்ஸ்லேட் பண்ணிக்கோ.
నా తెలుగులో ట్రాన్స్లేట్ పంట.
ஆ டிரான்ஸ்லேட் பண்ணிக்கோ.
అన్న ఏమంటున్నాడంటే అసలు మేము హోటల్లో తిన్నామని అసలు అనుకోలేదు.
ஆ
ఆ బోటి కూర చెప్పాను కదా, ఆ బోటి కూర అయితే రాత్రి అయితే తెచ్చాడు ఫ్రిడ్జ్లో పెట్టి. పాపం ఇందా నుంచి డ్యూటీ నుంచి రూమ్కి రాగానే దాన్ని అయితే వండాడు. అంత అంతా అయిపోయింది. నేను వస్తాక లేట్ అయిపోయింది.
త్రీ అవర్స్
మూడు గంటలు పట్టిందంట, మూడు గంటల నుంచి వండాడంట అది. అయితే నాకు ఫోన్ చేశాడు ఆల్రెడీ దారిలో ఉండగా, ఎక్కడున్నావు సతీష్ ఇంకా రాలేదు, భోంచేద్దాం రా, నేను బోటి కూర వండేసాను అని చెప్పేసి ఫోన్ చేస్తే, సరే నేను కూడా మనకి కరువులో ఉంటాం కదా, మనకి ఎలాంటివి దొరకవు కదా, ఎవరైనా వండితే ఉత్సాహం వచ్చేది కదా అని చెప్పేసి అన్న ఫోన్ చేయగానే చెప్పాను. నేను గబగబా అయితే పరిగెట్టుకొచ్చాను. తర్వాత వెళ్ళిన తర్వాత రూమ్లోకి వెళ్ళిన చూస్తే అంతా రెడీ అయిపోయింది. కాకపోతే లైట్గా నీ స్మెల్ వస్తుంది, లైట్గా స్మెల్ వేరే స్మెల్ వస్తుంది. అయితే నన్ను టేస్ట్ చేయమని చెప్పాడు.
First time first time try பண்ணுறேன் இந்த இது போட்டி வந்து ஃபர்ஸ்ட் டைம் நான் ட்ரை பண்ணுறேன்.
అది ఫస్ట్ టైం ట్రై చేసాడు అంటండి. అన్నకు కూడా తినాలనిపించి అది స్మెల్ రాగానే అన్నకు కూడా ఏంటంటే ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ పోయింది.
ஸ்மெல்லு வந்து டூ மச்.
ఇంకా ఇంకా ఇలా వాసన వస్తే మనం కడుపు నిండా తినలేము, ఎందుకు బయటకు పోదామని చెప్పేసి అన్నాడు. అయితే నేను రూమ్లోకి వెళ్ళగానే నాకు కొంచెం చేతిలో పెట్టి సతీష్ ఒకసారి తిని చూడు ఎలా ఉంది, టేస్ట్ అది బాగుందా లేదా చూడు చెప్పానంటే నేను చెప్పాను టేస్ట్ అయితే బాగానే ఉందన్న తినేద్దాం రా అని అంటే మళ్ళీ ఆలోచించాడు. ఆలోచించి లేదు లేదు స్మెల్ వస్తుంది కదా అంటే వస్తుంది, కొంచెం స్మెల్ బయటకు వస్తుంది, ఇంకా సర్లే అని చెప్పేసి బయటికి వెళ్ళి తిందామని చెప్పేసి దాన్ని వండిన దాన్ని ఇంకా అక్కడ పాడేసి ఇంకా మళ్ళీ ఇక్కడికైతే పరిగెట్టుకొచ్చాం. అన్న అయితే ఇంట్రెస్ట్ చూపించాడు ఇక్కడికి వెళ్దామని చెప్పేసి. ఫైనల్గా అయితే టిఫిన్ అయితే చాలా బాగుందండి. నేను ఆల్రెడీ రెండు మూడు సార్లు తిన్నాను, మీకు ఫస్ట్ టైం చూపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి నాకు, ఓకేనా? ఇప్పుడైతే అన్న అయితే టిఫిన్ ఇప్పించాడు కదా, మనం అయితే కాఫీ ఇప్పిద్దాం.
நெக்ஸ்ட் இப்போ போகிறோம் கூல் కాఫీ.
ఎక్కడికి కూల్ కాఫీ తాగుతాకి వెళ్తామని చెప్తున్నాడండి అన్న. తెలుగు రాదు కొంచెం కొంచెం, తెలుగు పూరిమా
தெலுங்கு கொஞ்சம் கொஞ்சம் தெரியும்.
తెలుగు తెలుగు కొంచెం కొంచెం తెలుసు, అర్థమవుతుంది.
తెలుసు తెలుసు తెలుసు.
తెలుసు అన్న పూరి
ఆ
అదే కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాడు ఇప్పుడు.
నీకు తెలుసు నీకు తెలుసు.
నీకు తెలుసు, నాకు తెలుసు, ఎనక తెలియం తమిళ తెలుగులో ఎనక నాకు తెలుసు.
ఆ నాకు తెలుసు నీకు తెలుసు. ఎడ్రా వండియా.
అది బండి తీయమని చెప్తున్నాడండి. సరేనా, ఇప్పుడైతే కాఫీ షాప్కి వెళ్తాం. కాఫీ షాప్కి వెళ్ళిన తర్వాత కాఫీ తాగుదాం, ఎందుకంటే టిఫిన్ ఇప్పించాడు కాబట్టి మనం కాఫీ తాగితే కంప్లీట్ అయినట్టు ఉంటుంది వీడియో, ఓకేనా?
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి అది. సో కాఫీ కూడా వచ్చిందండి. స్టార్ బక్స్ అయితే వచ్చాం తాగడానికి. సరే ఇప్పుడు తాగలేదు కదా, సరే తాగుదామని చెప్పేసి అని అయితే ఫస్ట్ టైం అయితే ట్రై చేసాం. అన్న ఎప్పుడు కాఫీ నల్లారకా సూపరా కాఫీ ఎలా ఉందని అడుగుతున్నానండి, బాగుందని చెప్తున్నాడు. అయితే దీని పేరు వచ్చేసి అయితే వైట్ చాక్లెట్ మొక్క అంట. మేము మా ఫ్రెండ్ ఒకసారి అయితే తీసుకెళ్ళాడు, సరే అని చెప్పేసి అదైతే తీసుకున్నాం. ఓకేనా, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.